కదమ్మా? అర్థమైంది కదా? నువ్వు నీ మనస్సు, నీ మనస్సు నీకు శిష్యుడవ్వాలి అని అంటే నీ నోరు నీకు గురువు అవ్వాలి. నీ నోరు గురువు అవ్వాలి అని అంటే నీ నోట్లో నుంచి వచ్చే ప్రతి మాట స్వచ్ఛతగా ఉండాలి కదా. నీ మనసు నీ మాట వింటుంది అని అంటే నీ మనసు నిన్ను తిట్టే విధంగా ఉండాలి. ఛీ, పాడు జన్మ, ఏమి జన్మ ఈ జన్మ అని అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటారు. చాలా మంది అనుకుంటారు, అవసరమా ఈ జన్మ అని అనుకుంటా. అంటే ఏంటి, మీ మనసుకు మీరు ఏం నేర్పారు? మీ నోటితో మీ ఆలోచనతోటి మీరు ఏం నేర్పారు మీ మనసుకి? మీ మనసుని కూర్చోపెట్టి నువ్వు ఏ దారిని వెళ్ళాలి, ఎటు వెళ్ళాలి, నువ్వు ఏమి వింటున్నావు, ఆ విన్నదాన్ని ఎలా ప్రవర్తిస్తున్నావు, దాన్ని ఎలా అర్థం చేసుకుంటున్నావు, గెలుపు అంతా నాదే గెలుపు, నేనే గెలవాలి అని అంటే.